నువ్వు ఇండియాకి వచ్చావు గాని ఇంటికి రావా వస్తా ఉంది అవగాన వచ్చేస్తాగా రెండేళ్ళైంది నువ్వు ఇంటికి వచ్చి మొబైల్ స్క్రీన్ లో తప్ప బయట కనపడవాల్ చేస్తా యూ బాబు పర్లేదండి అన్ని ఉన్నాయో చూసుకుంటా సరే పెళ్లి చూపులు కానీ బయటికి రాగానే బ్యాగు లాక్కున్నాడు పెళ్లి చూపులు కెఫేలోనా లేట్ అయినా పర్లేదు కొంచెం డీటెయిల్ గా చెప్తారా వినడానికే వెరైటీగా ఉందండి కదా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి మీకేమైనా అయి ఉంటే నాకేం అవలేదుగా సమయానికి బాబాని నిన్ను పంపించినట్టు నువ్వు వచ్చావు సరే నేను వెళ్తాను నేను డ్రాప్ చేస్తానండి వద్దు బాబు పర్వాలేదు నేను ఆటోలో వెళ్ళిపోతాను సరే జూబ్లీ హిల్స్కి వస్తాను ఆల్రెడీ బాయ్ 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 అండి ఇది మన ప్రపోస్ సైట్స్ సార్ షార్తాగల్ ఇక్కడే ఉన్నామనుకోండి ఎంత టాలెంట్ ఉన్నా లోకల్ మేడ్ అని చీప్ గా చూస్తారు అది బ్రహ్నం నుంచి వచ్చాము అనుకోండి ఇంపార్టెంట్ అని నిద్ర పెట్టేసుకుంటారు మీరేం పెద్ద ఫీల్ అవ్వకని కేసారి గారు థ్యాంక్ యూ అండి మీరు ప్యారిస్ నుంచి వచ్చిన పత్తిపై నుంచి వచ్చిన పెద్ద తేడా ఉండదు విదేశీ సరుకు కదా హ్యాష్ ట్యాగ్ మోజు భూమికి కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి మేడం కాల్ ఆల్రెడీ వన్ ఇన్ఫార్మ్ చేశాం సార్ మీకు కూడా ఒకసారి చెప్పండి బయ్య జెన్యూన్ క్వశ్చన్ వాడు చెప్పేది మీ వాడికి ఏమైనా అర్థమవుతుందా జస్ట్ బిల్డ్ ఇంకొకటి తీసుకురా మనం వన్ సెకండ్ సార్ ఎందు మార్కర్ ఇంపార్టెంట్ మార్కర్ తీసుకురామ్మా ఇష్టమా అది ఇవ్వడానికి అంత కష్టపడింది అంటే ఖచ్చితంగా ఇష్టమే ఉంటుంది ఎక్స్క్యూజ్ మీ సార్ వెళ్ళు ఫాలో వీళ్ళతో కాంప్లికేటెడ్ లవ్ స్టోరీ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏమో మనరత్నం సినిమాగా బాగా డార్క్ అబ్బాయి ఏమో త్రివిక్రమ్ సినిమాగా బారిచ్చు ఈ పరస్పర విరుద్ధమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న లవ్ స్టోరీకి మా పెద్ద దర్శకత్వ పర్యవేక్షణ ఎవరు మన భూపతి గారా ఆయన అదిగో మాటలోనే వచ్చారు ఈయన డెఫినెట్ గా సెంచరీ కొట్టేస్తాడు జోడు చూడు ఈ ఈవిడెళ్లి ఆయన పలకరిస్తుంది ఆయన పగలబడి నవ్వేస్తుంది అంత నవ్వింది కదా అక్కడ జీతం ఇస్తాడు కదా ఆయన ఏం మాట్లాడినా అదే జోక్ అనమాట మన తెలుగు వాళ్ళకి మాత్రమే తెలిసిన పులిహోర రెసిపీ భయ్యో మరి మీరు కలపచ్చు నేను కలుపుదామని అనుకున్నాను భయ్యా కానీ ఆయన ఏం మాట్లాడినప్పుడు ఎక్కడ నవ్వాలో నాకు అర్థం కాదు నేను కష్టపడి నవ్వేలోపు ఆయన వెళ్ళిపోతాడు అర్థమైందా పులిహోర కలపడం కూడా ఒక ఆర్టు ఆర్టిస్ట్ ని చిన్న చూపు చూడద్దు ప్లీజ్ సైట్ చూడడానికి ఎప్పుడు వెళ్తున్నారు మరి ఇప్పుడే వెళ్తాం అంకుల్ గుడ్ కిషోర్ మ్యామ్ వీళ్ళకి సైట్ చూపించు నువ్వు వెళ్ళమ్మా అంకుల్ నేను వెళ్తే ఆఫీస్ ఇదేమైనా ఇండియా బాడరా నువ్వు కాసేపు లేకపోతే శత్రువులు వచ్చి చొరబడ్డానికి అబ్బో వీడు అందరికంటే పెద్ద పులిహోర రాజాలో ఉన్నాడు నా కార్లో వెళ్దామా

భూమి నైస్ సారీ సైడ్ చూద్దాం నైస్ సారీ హే మీ బాస్ ఏంటి భయ్యా ఏడార్ల ఐస్ తయారు చేద్దామని చూస్తున్నాడు హ హలో అవును భూమి ఈ ఎకో ఫ్రెండ్లీ ఏంటి ప్రపంచం మొత్తాన్ని నొక్కదానమే మార్చేద్దాం ఏ నీకేమైనా ప్రాబ్లమా ఎందుకంత సీరియస్ ఐఎమ్ జస్ట్ కిడ్డింగ్ అబ్బాయిలు ఆర్కిటెక్ట్లు ఆమె రిజెక్ట్ చేయడానికి పుట్టారు బయ్యా ఎవ్రీ బాల్ సిక్స్ కొట్టే బ్యాట్స్మెన్ చూసావా మావాడు కొడతాడు ప్రతి బాల్ నో బాల్ ఇచ్చి ఆపెన్ చూసేవాడిస్తుంది అమ్మా టిఫిన్ ఏం చేసావా ఇంటా సైకిల్ ఊటికేమైంది మౌనవ్రతం మౌనవ్రతమా అది ఇప్పుడు ఎందుకు మా అమ్మకి నా మార్కుల గురించి మీ అమ్మకి నీ మ్యారేజ్ గురించి తప్ప ఇంకేం ఇంకేముంటుంది మరి ఈవిడ మౌనంగా ఉంటే నా మ్యారేజ్ అయిపోతుందా మా మమ్మీ మొక్కుకుంటే నాకు మ్యాథ్స్ వస్తుందా వాళ్ళ నమ్మకం వాళ్ళది పోన్లే ఈ వ్రతం ఏదో రోజు చేయమని చెప్పు మనకి మన శాంతిగా ఉంటుంది

నా దగ్గర కాదు నీ వ్రతాలు హోమాలు ఏంట్రా ఎవరు చీటింగ్ ఏమైంది రాక్షసి ఏయ్ ఏంటిది అదే మన శ్రీధర్ లేడు హౌస్ నెంబర్ ట్వెల్వ్ వాడి కూతురు పెళ్ళంట వాడు కార్డు ఇచ్చాడు మన పెళ్లికి రా దీనికి ఓనీలు ఫంక్షన్ అప్పుడు దాన్ని బళ్ళు వేసే అది శుభలేఖ ఏడుస్తూ చదువుకు వల్ల నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది అంత కష్టంగా ఉంటే పెళ్లికి వెళ్ళకు ఇలా ప్రతిదానికి నా పెళ్లి తొలింకి పెట్టకు నీ పెళ్లి ఎప్పుడు చేస్తారని అడుగుతుంటే సమాధానం చెప్పలేక పెళ్లికి వెళ్లటమే మానేసనీ అరే పెళ్లి చేయడానికే నన్ను కన్నావా ఏంటి నా పెళ్ళవ్వకపోతే క్రైమ్ చేసినట్టు దాకొని తిరగడానికి మౌనవ్రతం చేస్తున్న చేస్తున్నా నా నోరు తెరిపించావుగా వెళ్ళి మాట్లాడుతున్నా ఆ నోళ్లు కూడా మూయించు

ఏసీలో కూడా చెమట పట్టేస్తున్నావు అమ్మాయి వచ్చిన పని చెప్పండి ఈరోజు తారీఖు ఎంత అది అడగడానికి వచ్చారా మా ఆర్డర్ మీరు డెలివరీ చేస్తానని చెప్పిన డేట్ ఎంత పంతొమ్మిది ఇప్పుడు నాకు స్టాకు లేదు లేట్ అయిందని ఫోన్ కాల్ లేదు ఇలా అయితే అలా అమ్మాయి కార్తీక్ వీళ్ళకి ఇంకా డెలివరీ ఇవ్వలేదా ప్రొడక్షన్ డిలే అయింది మ్యామ్ సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అయింది అయితే ఇన్ఫార్మ్ చేయరా ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అయితే ఎలా ఏంటి మ్యాటర్ ఓ పని చేద్దాం పాత పద్ధతిలో నా దగ్గర రసాయనాలు కలిపిన కొన్ని ఎరువులు ఉన్నాయి వాటిని నీకు పంపిస్తాను నీ నాయి కలిపి మిక్సింగ్ చేసి ప్యాకేజింగ్ చేసావు అనుకో ఇద్దరు కలిపి గుమ్మేసుకోవచ్చు కల్తీ ప్రొడక్ట్స్ అమ్మాలనుకుంటే నేను ఈ బిజినెస్ చేయను కోపం నేను మేడం అగ్రిమెంట్ సరిగ్గా చదివినట్లేదు అనుకున్న టైంకి సరుకు పంపించలేదనుకో తీసుకున్న డబ్బులకి డబుల్ రేట్ తిరిగి ఇవ్వాల్సి వస్తుంది నచ్చిన పని చేస్తున్నాను నష్టం వచ్చిందని పద్ధతి మార్చుకోను ఈసారి డీల్ ఒప్పుకునే ముందే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి ఏదైనా తేడాగా ఉంటే గుమ్మంలోంచి గెంటేయండి ఇలాంటి అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే కొంతకాలం కలిసి ట్రావెల్ రా మెటీరియల్ ఫైల్ ప్లాన్ రెడీ అయిందా అవుతుంది ఇంత టైం పడుతుందేంటి ఏంటి నీకు నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా ఆలోచించాలి అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి అసలు అవుట్ ఆఫ్ ది గ్యాల్ ఏంటి భయ్యా గీసాడే ఇంకా లేదు బా ఈ గ్యాప్ లో తెలుసా ఏంటి గడ్డమా స్కెచ్ అయ్యే ఎల్కేజీ పిల్లడేసి ఇంటి బొమ్మకి ఇంజనీర్ గీసి ఇంటి ప్లాన్కి చాలా తేడా ఉంటుంది బాయ్ గారు చెప్పండి సర్ల గారు నేను కొత్త వీడియో చేశాను చూస్తారా వద్దంటే మాత్రం వదిలేస్తారా ఇవ్వండి